రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో నిర్మితమైన సిరిసంపదలు అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి మాస్టర్ వేణు సంగీత దర్శకత్వం వహించగా, అలనాటి గాయనీమణులు మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు, అలనాటి వినూత్న ప్రసిద్ధ గాయనీమణి శ్రీమతి జిక్కి గారు, సుస్వర గానాన్ని అందించేటువంటి మన ఎస్ జానకమ్మ గారు కలిసి ఆలపించిన శ్రీకృష్ణుని యొక్క చిలిపి చేష్టలన్నీ కలబోసిన అత్యద్భుతమైన పాట. ఈ ఆపాత మధురమైన పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
వేణుగానమ్ము వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానమ్ము వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానమ్ము వినిపించనే. దూర వయసున్న కన్నీల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలను. దూర వయసున్న కన్నీల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలను. అంత మొనగాడటి వట్టి కథలేనటి ఏడి కనబడితే నిలవేసి అడగాలి వాడిని.
వేణుగానమ్ము వినిపించని
వేణుగానమ్ము వినిపించని చిన్ని కృష్ణయ్య కనిపించడే.
చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానమ్ము వినిపించని.
వేణుగానమ్ము వినిపించని. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు లేదను చోలోకాలు చూపాడట. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు లేదను చోలోకాలు చూపాడట. అంత మొనగాడటి వింత కథలేనటి ఏది కనబడితే కనులారా చూడాలి వానిని. వేణుగానమ్ము వినిపించని చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానమ్ము వినిపించని. దుడుకు కృష్ణయ్య మడుగులోన దూకాడట, జడసిరే పల్లి ప్రజలంతా మోగారట.
దుడుకు కృష్ణయ్య మడుగులోన దూకాడట, జడిసిరే పల్లి ప్రజలంతా మోగారట. కళ్ళు కల్ కల్లున ఒళ్ళు చల్ చల్లన్న, కళ్ళు కల్ కల్లన ఒళ్ళు చల్ చల్లన, తాను ఫణిరాజు పడగపై తారంగమాడినట. వేణుగానమ్ము వినిపించని చిన్ని కృష్ణయ్య కనిపించడి, వేణుగానమ్ము వినిపించని, వేణుగానమ్ము వినిపించని చిన్ని కృష్ణయ్య కనిపించడి, వేణుగానమ్ము వినిపించని చిన్ని కృష్ణయ్య కనిపించడి, వేణుగానమ్ము వినిపించని.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.
వేణుగానమ్ము విని.